అసెంబ్లీ సమావేశాల వేళ కాంగ్రెస్ ఎంఐఎం సభ్యుల భేటీ ఆసక్తికరమైన చర్చకు దారితీసింది. ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీతో జరిగిన భేటీలో కాంగ్రెస్ పార్టీ సభ్యులు భట్టి విక్రమార్క, శ్రీధర్బాబు, జగ్గారెడ్డిలు ఉన్నారు. దాదాపు గంట పాటు సమావేశమయ్యారు. అసలు రెండు పార్టీల ఎమ్మెల్యేలు ఎందుకు కలిశారు, అలాగే ఏ అంశాలపై చర్చకొచ్చాయనే అంశాలపై ఎమ్మెల్యే జగ్గారెడ్డితో మా political bureau chief Ram face to face.
Budget assembly సమావేశాలు కొనసాగుతున్న వేళ కాంగ్రెస్ ఎంఐఎం ఎమ్మెల్యేల మధ్య సంభాషణ జరిగింది. ఆ సంభాషణ యొక్క ఉద్దేశం ఏంటి, అసలు ఆ సంభాషణ తెరపైకి ఎందుకు వచ్చిందో మనతో మాట్లాడడానికి ఎమ్మెల్యే జగ్గారెడ్డి మనతో ఉన్నారు. వారితో సార్ చెప్పండి, అసెంబ్లీ లాబీలో ఎంఐఎం సభ్యులు మీరు చర్చించిన వాస్తవాలు ఏంటి, విషయం
లోపల క్యాజువల్గా కలిసిందే. భట్టి గారు, నేను, శ్రీధర్ బాబు గారు పక్క పక్క కుర్చీలే కాబట్టి సమావేశం అయిపోగానే అక్కడ అనుకోకుండా క్యాజువల్గా కలిసింది. సరే, దాంట్లో జనరల్గా రాష్ట్ర రాజకీయాలు ఎట్లున్నాయి ఏంది జనరల్ చర్చ జరిగింది.
అంటే ఓవైపు ఎంఐఎం ఇప్పటికే రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీతో దోస్తాను నిర్మించి భవిష్యత్తులో కూడా మేము బీఆర్ఎస్కే మద్దతు ఇస్తామని నిన్న సభలో అక్బరుద్దీన్ ఓవైసీ చెప్పారు. అంటే కాంగ్రెస్ పార్టీగా మీరు ఏమన్నా మీ వైపు ఆ ప్రయత్నాలు చేస్తున్నారా ఎంఐఎంలో తీసుకొచ్చేందుకు కానీ కలుపుకుంటారు?
లేదు, అట్లా ఇప్పుడు ఎన్నికలు చాలా టైం ఉంది కానీ అలాంటి చర్చ అట్లేం రాలేదు. జనరల్గానే క్యాజువల్గా మాట్లాడినాము. రాష్ట్ర రాజకీయాలు ఎట్లున్నాయి, దేశ రాజకీయాలు ఎట్లున్నాయి, బీజేపీ యొక్క విధి విధానాలు ఎట్లున్నాయి, ఇట్లా కొన్ని విషయాలు జనరల్గా మాట్లాడినాము. అంతేగాని ఏదో మనం కలుద్దాము అనే చర్చ రాదు. ఎందుకు రాదు అంటే అది పార్టీకి సంబంధించిన వ్యవహారం. అది ఆ పార్టీకి సంబంధించిన వ్యవహారంలో సిఎల్పిగా మేము ఎవరము మాట్లాడే రాజకీయాల గురించి మాట్లాడలేము. సరే, అంటే చర్చ జనరల్ డిస్కస్ అయితే రాజకీయాలు విశ్లేషించుకున్నాం, జనరల్ డిస్కస్ అనమాట. బీజేపీ ఏం చేయబోతున్నది, సరే టీఆర్ఎస్ ఇప్పుడున్న ప్రభుత్వం ఎట్లా ఉన్నది, కాంగ్రెస్ మిగతా రాష్ట్రాలలో ఎట్లా ఉన్నది అని జనరల్ డిస్కస్ జరిగింది. అందులో కొంత షేర్ చేసాం. అట్లా అనుకోవడానికి కూడా అవకాశం లేదు. ఇంకా 10 నెలలకి ఎలక్షన్స్ ఉన్నది. ఇంత ముందుగా క్యాజువల్గా కలిసిన దాన్ని పొత్తుల గురించి మాట్లాడుకునేంత సమయం కాదు ఇది. అయినా చర్చ కూడా లేదు. ఆల్రెడీ వాళ్ళు ఒక స్టాండ్ మీద ఉన్నారు కదా. ఆల్రెడీ బీఆర్ఎస్ ఎంఐఎం పార్టీ కొన్ని సందర్భాల్లో కొట్లాడుకున్నా కొన్ని సందర్భాల్లో ఒకరినొకరు మద్దతు ఇచ్చుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కాంగ్రెస్ తోటి పొత్తు ఈ కలిసి పనిచేద్దాము అనే చర్చ జరగలేదు అక్కడ. అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన గతంలో ప్రభుత్వాలు ఎట్లుండే, ఇప్పుడు దేశ రాజకీయాలు ఎట్లున్నాయి, దీని మీద జరిగిన చర్చలు కొంత షేర్ చేసాము.
అంటే నిన్న అక్బరుద్దీన్
మనము ఏం మాట్లాడలేము, ఎందుకంటే వాళ్ళు సెక్యులర్ పార్టీగా క్లెయిమ్ చేస్తున్నారు. ఆల్రెడీ కాంగ్రెస్ సెక్యులర్ భావాల పార్టీ. సరే, సెక్యులర్ భావాలు అంటున్న ఎంఐఎం, సెక్యులర్ భావాలు ఉన్న కాంగ్రెస్ దేశ రాజకీయాల గురించి మాట్లాడడం ఏం తప్పేం కాదు. బీజేపీ యొక్క వైఖరి ఎట్లుంది, ఏ రకంగా ఉంది, ఏం మతపరమైన ఎలాంటి వ్యూహాలు చేస్తుంది, ఇలాంటి కొంత జనరల్ డిస్కస్ జరిగింది. కానీ అట్లని
అంటే వాళ్ళు 50 సీట్లలో పోటీ చేస్తాము, వచ్చే అసెంబ్లీలో 15 సీట్లు అడుగు పెడతాము అంటారు. ఆ 50 సీట్లలో పోటీ చేయడం వల్ల కాంగ్రెస్కు అనుకూలంగా ఉండదు అనుకుంటున్నారా, ఏమన్నా నష్టదాయకమైన పరిణామం అని చెప్పి అంటున్నారా?
ఇంకా అన్ని విషయాలు జనరల్ డిస్కస్ మనం ఓపెన్గా మీడియా ముందు చెప్పలేము. జనరల్ డిస్కస్ కదా, మీడియా ముందు ఎట్లా చెప్తాము, క్యాజువల్గా మాట్లాడినప్పుడు ఎట్లా చెప్తాము. ఓకే.
సో మొత్తం మీద ఎంఐఎం సభ్యులతో సాధారణ రాజకీయ పరిస్థితులపైనే చర్చించడం జరిగింది. ఏ పొత్తుల విషయం కానీ ఏ విషయమైనా ఆ పార్టీ అధిష్టానమే ఫైనల్గా ఉంటుందని చెప్పి జగ్గారెడ్డి చెప్తారు.